హలో ఎవరివన్, కట్టె pongali pongali అంటారు కదా! మ్యారేజ్ ముందైతే నేను చాలా తక్కువ, మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్‌కి ఇంకా గిర్వాన్ కూడా చాలా ఇష్టం అనమాట. అందుకని ఎక్కువ చేస్తూ ఉంటాను. సో పొట్టు పప్పు వేస్తున్నాను. పొట్టు లేనిదైనా బాగానే ఉంటుంది. అది ఎల్లో కలర్ కనిపిస్తుంది. కొంచెం చేసిన తర్వాత గ్రీన్ కలర్, అంతే తేడా ఏం లేదు. సో నేను ఈక్వల్ ఈక్వల్ తీసుకున్నాను. లేదు కొంచెం పెసరపప్పు తక్కువైనా తీసుకోవచ్చు. అందులోకి పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు అండ్ మిరియాలు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ మూడు యాడ్ చేసేసి మంచిగా వాష్ చేసేసుకున్నాను. నానబెట్టి వాష్ చేసిన బియ్యం పెసరపప్పులో ఈ మూడు యాడ్ చేసేసి వాటర్ ఎసురుకి మనం రైస్ పెడతాం కదా, అందుకు డబల్ క్వాంటిటీ అనుకోండి. ఎసురు కొంచెం మెత్తగా నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కూడా పొంగల్ బాగానే ఉంటుంది. సో ఎలా తినాలనుకుంటే అలా వాళ్ళు దానికి తగినన్ని వాటర్ అనమాట. వన్ గ్లాస్కి three glass water, three and half glass అలా వేసుకుంటే సరిపోతుంది. సో అన్నీ వేసేసి ఒక్క డ్రాప్ ఆయిల్ వేసాను, ఎక్కువ పొంగకుండా అంతేను. సో వేసిన తర్వాత విజిల్ పెట్టడమే. ఇంకా విజిల్ ఇన్ని అని ఏం లేదు, త్రీ ఫోర్ అయినా రానిచ్చేయచ్చు మనం సంగట్లాగా అట్లా మెత్తగా. ఎందుకంటే రైస్ కాదు కదా, ఇంకా ఎక్కువ మెత్తగా రానిస్తాం కాబట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయినా రానియచ్చు, ఏం కాదు. సో విజిల్ పోయిన తర్వాత కాసేపు ఆగి చూస్తే ఇలా ఉంది. కొంచెం వాటర్ మరీ ఎక్కువ వేయలేదు. సో అందుకని కొంచెం అట్లా గట్టిగా గట్టిగా అంటే తినడానికి ఏం బాగానే ఉంది, అలా కనిపిస్తుంది. అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసామంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది అంతేను. సో చాలా సింపుల్గా టూ టూ మినిట్స్లో కూడా అయిపోతుంది అనమాట. జస్ట్ విజిల్ పెట్టేయడమే, అన్నీ కలిపేసి. సో పిల్లలకి మరి చిన్న పిల్లలకి మెత్తగా తింటారు కదా సంగటి కానీ ఇలాంటివి కానీ చేసి పెడతా ఉంటే, అండ్ పెసరపప్పు కూడా ఉంటుంది కాబట్టి హెల్తీకి హెల్తీ చాలా బాగుంటుంది అనమాట. సో తర్వాతకి ఆయిల్ ఆయిల్లో ఓన్లీ జీలకర్ర కరివేపాకు మాత్రం వేస్తున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి ఇంకా ఏదైనా తినే ఉంటే వేసుకోవచ్చు, జీడిపప్పు అవన్నీ వేసుకోవచ్చు. నేను ఇంకా ప్రస్తుతానికి అయితే ఏం వేయలేదు. ఆల్రెడీ పచ్చిమిర్చి అన్ని కారం అంతా లోపల వేసాను కాబట్టి ఇంకా పైన ఏమి యాడ్ చేయలేదన్నమాట. సో దీనికి kobbari chutney వేసాను. సో చట్నీ ఎక్కువ తినేవాళ్ళు లూజ్ లూజ్ చట్నీ ఎక్కువ వేసుకొని తిన్నా కూడా బాగానే ఉంటుంది. కొంచెం గట్టి చట్నీ అయినా బాగానే ఉంటుంది. వేడి వేడి మీద తింటే పొంగల్ చాలా బాగుంటుంది చల్లగా దానికంటే. సో పిల్లలకు పెడితే చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.